వరకు చదువుకున్నావు?
నేనా 10th.
10th వరకు చదువుకున్నావా? ఇప్పుడు కిరాణం షాప్ లో పని చేస్తావా?
పని చేసుకుంటున్నాం.
ఓటేసినావా అన్న మొన్న మరి?
ఓటు వేసినామన్న.
మరి
అందరు ఓట్లు వేసినామన్న. లీడర్లు సక్కర లేరు మా దగ్గర. ఇప్పుడు KCR ఏమో ముందు KCR గారు ఉన్నప్పుడు అవి మొత్తం చేసిర్రు, ఆ బిల్డింగ్లు కట్టిర్రు, ఉట్టిగా కలర్ వేసేది ఉండే. అప్పుడు ఆయన ఓడిపోయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు. ఇప్పుడు ఏం చెప్తుండు, గుండులు అవి గుండులు ఉన్నాయి కదా, అవి పళ్ళు తెంగండి, మీకు జాగా కట్టుకోండి, ఆడ ఇల్లు కట్టిస్తా అంటుండు. ఇప్పుడు ఇది ఎందుకు కట్టినట్టు అన్న?
మరి మీకు ఏది మంచి అనిపిస్తుంది అన్న ఇప్పుడు గతంలో?
మాకు KCR బెస్ట్ అన్న, KCR KCR ఉంటేనే బెస్ట్ మాకైతే. అది ఏదో ఒకటి.
ఇప్పుడు మళ్ళా గతంలో ఇప్పుడు మళ్ళా ఈడ ఎలక్షన్స్ వీడియో పెడితే ఎవరు వచ్చేటట్టున్నారు మరి?
మాకా KCR అన్న, పక్కా KCR ఆయననే రావాలి అన్న. మాకైతే తెలిసిన కాడికి మాకు చేసిర్రు, KCR చేసిండు మాకైతే.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తలేదా మరి?
ఏం చేస్తలేదు అన్న, ఉట్టిగా తినేటోళ్ళు, అందరు తినేటోళ్ళు. నువ్వు ఒకసారి ఇట్లనే వీడియో తీసుకుంటా రౌండ్ గా తిరిగి రానా, ఏమన్నా ఎక్కువ పాము గిట్లా కనిపించకపోతే అప్పుడు చెప్పు.
పాములు చాలా వస్తున్నాయా?
పాముల చాలా ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఉన్నాయి ఏమన్నా చూడండి, దొంగలు గిట్లా పడతారు ఈడ. ఈడ అయితే ఈ బిల్డింగ్లు కట్టిర్లు అంటే మొత్తం తాగుతారు ఈడ.
ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అవుతుందా అన్న? వాటర్ ప్రాబ్లం అవుతుందా మరి?
ఆన్ ప్రాబ్లం ఉందన్న వాటర్.
వస్తాయా మరి? డైలీ రెండే పైపులా?
రెండే పైపులు.
ఈ రెండు పైపులతోటే ఇంతమంది తీసుకుంటారా మరి?
రెండు పైపులు.
ఇంత
మళ్ళా అది ఆ ట్యాంక్ వస్తే వస్తాయి, లేకపోతే లేదు. అవి మేమే వేయించుకున్నాం. అది అయితే ఇవి రెండు వేయించారు లీడర్లు, ఆ లీడర్లు. అవి గిట్లంగా దానికి గిట్లంగా పైసలు వేసినాం మేము.
దానికి కూడా పైసలు వేసారా?
వేసినాం, మేమే కలిసి కొని వేసినాం. గా రెండు పైపులు గిట్లంగా. ఆ రెండు పైపుల
మరి ఏం చేద్దాం అనుకుంటున్నారా మరి మీరు?
ఇప్పుడు ఎలక్షన్లు
మరి మన పరిస్థితి ఈ విధంగా ఉంది. రియల్ గా వాస్తవానికంటే మన పరిస్థితి ఈ విధంగా ఉంది. తిండికి తికానా కూడా పైసా కూడా లేదు. మరి ఏం చేద్దాం అనుకుంటారు? ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఓట్లు అడగడానికి వస్తారు వాస్తవానికంటే వస్తారు. వచ్చినప్పుడు మరి ఏమని సమాధానం చెప్పారు మరి మీరు?
ఇప్పుడు ఈ టీవీలో వస్తాయి అన్న, అప్పుడు వచ్చినప్పుడు ఇంకా వేరే ఉంటాయి అన్న.
అచ్చా.
ఎవరైనా రాని, KCR అన్న రాని, KCR వస్తే ఏమో వేస్తాం ఓట్లు పక్క, రేవంత్ రెడ్డి వేస్తాం.
KCR వస్తే వేస్తారా?
ఇంకా రేవంత్ రెడ్డి వస్తాడు, ఇది చేస్తారు ఇది చేస్తారు అంటారు, కానీ వాళ్ళు చేయరన్న.
కరెంట్ ఉందా మరి? కంటిన్యూ కరెంట్ ఉందంటున్నా ఉన్నదా డైలీ?
24 అవర్స్ కరెంట్ ఉంది. అది గిట్లా కరెంట్ बिल भी थोड़ा बीच में आए थे, కరెంట్ का బిల్ भी डालना है बोलको, కరెంట్ బిల్ గిట్లంగా రావాలని వచ్చిండే మధ్యలో లీడర్లు ఒకసారి, ఇంకా రాలే అది.
ఓకే రైట్ అన్న, ఎమ్మెల్యే దగ్గర ఖచ్చితంగా తీసుకుపోయే ప్రయత్నం చేద్దాం మనం కంపల్సరీ.
అవి చేయండి అన్న, మీకు పుణ్యం వస్తా అన్న, అందరం వస్తామన్న మేము ఇక్కడ ఒక
కంపల్సరీ కంపల్సరీ మనం ధర్నా కూడా కూర్చునే ప్రయత్నం చేద్దాం. మీ నెంబర్ ఉంటే మాకు నెంబర్ ఇవ్వండి మనం.
400 మంది, 400 మంది ఉన్నారు ఇక్కడ పిల్లలు గిట్లంగా అందరు కలిపి 400
ధర్నా కూడా కూర్చునే ప్రయత్నం చేద్దాము.
కూర్చుంటాం.
నెంబర్లు ఇచ్చే ప్రయత్నం చేయండి, నెంబర్లు కూడా.
నెంబర్.